మేత మోపు ఎత్తుదామని చెప్పేసి లేపుద్దారా అని చెప్పేసి పిలిచిండు. నేను ఆడ పొలంలో రోడ్డుకుందేమో అని వచ్చిన. యాడుందో మోపు వానికే తెలియదంట. పొలం చుట్టూ తిప్పిండు, అగు ఇదంతా తిప్పుతుండు. యాడుందిరా నీ మేత మోపు? ఓ మోపుకే తెలుసట. చెప్పురా నాయన, ఏదిరా అయ్యా? ఓ అమ్మో, ఇక్కడ మోపే కట్టలేరు ఇంకా. చుట్టూ తిరిగి మళ్ళీ ఇడికే తీసుకొచ్చిండు చూసినా. ఇది
ఫేమస్ అని చేయరా.
ఫేమసా? అందరు రైతులు రైతులు అంటారు కదరా, రైతు బిడ్డ రైతు బిడ్డ రైతు బిడ్డ అంటారు. వాడు పని చేస్తాడో పని చేయడో కానీ మిగిలిన వాళ్ళు రైతు బిడ్డ కాదారా? రైతు బిడ్డ రైతు బిడ్డ, అందరు రైతు బిడ్డలేరా.
ఎవ్వరి పని రాదు మరి.
ఎప్పుడో ఒకటి జాబ్ చేసినా కానీ మన అయ్యా అయితే వాళ్ళ తాతను ఎవడో రైతు బిడ్డ అయి ఉంటాడు కదరా.
పని నన్ను చూసినా నేను నీకు చెప్పన్నా ఎవరు.
కొంచెం పట్టుకో. ఓ మోపెత్తుకొని.